కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలో దాదాపు కోటి రూపాయలతో గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన ఆలయంలో ఈ నెల 30న శుక్రవారం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నట్లు గౌడ సంఘం అధ్యక్షుడు బుర్ర తిరుపతి గౌడ్, ఉపాధ్యక్షులు గుడాల సంపత్ గౌడ్లు తెలిపారు. కొండాపూర్ గ్రామంలోని ఆలయం వద్ద గురువారం దాదాపు 80 మంది జంటలతో సామూహిక చండీ హోమాలను పెద్ద ఎత్తున నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో గౌడ కులస్తులు మాట్లాడుతూ కొండాపూర్ గ్రామ శివారులోని తాటివనంలో 10 గుంటల స్థలంలో రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. జూన్ 1న పోచమ్మ బోనాలు, జూన్ 2న జోగు తిరుగుట, 3న ఎల్లమ్మ బోనాలు, గట్టం తీయుట, 4న ఎల్లమ్మ తల్లి కళ్యాణంలో శ్రీరామ శ్రీనివాస్ శర్మ చేతుల మీదుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి వారం రోజుల పాటు జరిగే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జాతరను విజయవంతం చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని భక్తులను గౌడ సంఘ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు బుర్ర తిరుపతి గౌడ్, ఉపాధ్యక్షులు గుడాల సంపత్ గౌడ్, గౌరవ అధ్యక్షులు పైడిపల్లి మల్లేశం గౌడ్, నారగోని శ్రీనివాస్, బుర్ర సదానందం, పైడిపల్లి కుమార్, పైడిపల్లి రాములు, కొమ్మెర లక్ష్మయ్య, జాగిరి కుమార్, పైడిపల్లి వెంకన్న, తోడేటి శ్రీనివాస్, మార్క రాజ్ కుమార్ గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వాహా స్వాహా
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ
స్వాహా. ఏకాదశమే దశమే పంచదమే సప్తదమే నవదమే
విగోచరిష్టమే చతుర్విగోచరిష్టమే షావిగోచరిష్టమే ధాత్రిగోచరిష్టమే శక్తిగోచరిష్టమే.
సుయజ్ఞా స్వాహా.
దేవతా శుక్రగ్రహాయ ఇదం నమః.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవతాభ్యో నమః. మన కొండాపూరు గ్రామం చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవత ఆలయం కూడా పునఃప్రతిష్ఠ నూతనంగా నిర్మాణం చేయించి పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మనకు 28, 29, 30 ఈ యొక్క 3 రోజులు కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా నిన్నటి రోజు అనగా 28వ రోజు అమ్మవారి యొక్క విగ్రహాల ఊరేగింపు జరిగినది. మరి అమ్మవారి యొక్క జలాదివాసం కూడా జరిగింది. హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. మరి ఇవాళ అనగా 29వ రోజు గురువారం రోజున ఉదయము 9 గంటల నుండి సామూహికంగా ఈ గౌడ సంఘం సభ్యులందరి చేత కూడా ఒక 90 కుటుంబాలు ఉన్నాయి, అందరి చేత కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరియు సాయంకాలం పూట అమ్మవారికి విశేషంగా ఫలాదివాసము, పుష్పాదివాసము, శయ్యాదివాసము మరియు ధాన్యాదివాసము కూడా అన్ని అధివాసాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి రేపు అనగా 30వ తారీఖు అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఉదయం 8:20 దివ్యమైనటువంటి ముహూర్తము చేత అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. మరియు తర్వాత అమ్మవారి యొక్క బోనాలు తదుపరి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ యొక్క ప్రజలందరూ కూడా చుట్టుపక్కల గ్రామాలందరూ ప్రజలందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి అందరూ కూడా రేపు ఉదయము అమ్మవారి యొక్క దర్శనం కూడా ఇవ్వబడుతుంది. అందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అన్నదానం కూడా స్వీకరించి అమ్మవారి యొక్క పొందగలరని కోరుతున్నాము. శ్రీమాత్రే నమః.
తచ్చత్యేకపదే ద్విపదే సాదతుష్పదే అష్టాపదే నవపదే బభూర్జే సహస్రాక్షర స్వాహా.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.